శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రియ హిందూ బంధువులారా, జగద్గురువులైన శ్రీమన్ మధ్వాచార్య మూలమహాసంస్థానాధీశ్వరులైన శ్రీమద్ ఉత్తరాది మఠాధీశులైన 1108 శ్రీ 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 సత్యాత్మతీర్థ శ్రీపాదుల వారు గత సంవత్సరం శ్రీరామ సేవా మండలి అనే ధార్మిక సంస్థను స్థాపించారు. ఆ సంస్థ యొక్క ఆధ్వర్యంలో ఎన్నో ధార్మిక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. మరి ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాల్ని మీరున్న చోటు నుండే వీక్షించడానికి శ్రీరామ సేవా మండలి భక్తి ఛానల్ అనే ఒక నూతన ఛానల్ను ప్రారంభించడం జరిగింది. మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో దాంట్లో వచ్చేటువంటి అనేక విషయాల్ని మీరున్న చోటు నుండే చూస్తూ మరియు శ్రీరామచంద్రుని యొక్క ప్రీతికై రామాయణ గాథలు, శ్రీ రామాయణానికి సంబంధించిన ఎన్నో విషయాలు, శ్రీరామునికి సంబంధించిన ఆదర్శ గుణాలు, ఆదర్శ కథలు ఏవైతే ఉన్నాయో అనేక పండితుల చేత దీంట్లో చెప్పించడం జరుగుతుంది. మరి మీరందరూ తప్పక వీటన్నిటిని వీక్షించి తరించి సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం. దీంట్లో వచ్చే ప్రతి విషయాన్ని వదలకుండా మీ మీ పిల్లలకు ఉత్తమ ఉజ్వల భవిష్యత్తుకై శ్రీరామ భక్తిని పెంపొందించడానికి, నాటడానికి ప్రయత్నించండి. జగద్గురువుల అనుగ్రహాన్ని పొందండి. శ్రీ సత్యాత్మతీర్థ గురు మహారాజ్కి జై.